The federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. సీఎం చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో ఇచ్చే పథకాలు, వాటి గురించి చెప్పే తీరు, అధికారంలోకి వచ్చిన తర్వాత వాటి అమలు చేసే తీరు మీద తిరకాసు పెడతారు. ఎన్నికల్లో చెప్పిన విధంగా అమలు చేయరు. ఎన్నికల్లో గెలిచేంత వరకే వాటి గురించి భారీ ఎత్తున ప్రచారం చేస్తారు. ఒక్కసారి గద్దెనెక్కిన తర్వాత ఆ పథకాల గురించి మాట మారుస్తారు, అనేక తిరకాసులు పెడతారు అన్న పెద్ద విమర్శలు గతంలో ఉమ్మడి రాష్ట్రం నుంచి చంద్రబాబు నాయుడు మీద వినిపిస్తున్నాయి. వీటి మీద ఉమ్మడి రాష్ట్రంలో నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు కూడా వీటి మీద పెద్ద ఎత్తున నాడు అసెంబ్లీలో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఆగస్టు పదిహేనో తారీఖున ఉచిత మహిళలకు స్త్రీ శక్తి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అమలుకు శ్రీకారం చుట్టనున్నారు. దీని గురించి ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు ఏమని చెప్పుకుంటూ వచ్చారంటే, మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తాము, ఎక్కడికైనా ఏ ప్రాంతానికైనా ఉచితంగా ప్రయాణించవచ్చు, దీనికి అయ్యే ఖర్చు ప్రభుత్వమే భరిస్తుంది, దీని గురించి మహిళలు ఆలోచించాల్సిన అవసరం లేదు, చక్కగా వాళ్ళు ఎక్కడికి ప్రయాణం చేయాలనుకుంటున్నారో అక్కడికి ఉచితంగానే ప్రయాణం చేసుకోవచ్చు అని పెద్ద ఎత్తున చెప్పుకుంటూ వచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు గురించి మాట్లాడే సమయంలో దీని గురించి మాట మారుస్తూ వచ్చారన్న విమర్శలు ఉన్నాయి. అన్ని బస్సులు తీసేసి కొన్ని బస్సులు మాత్రమే ఉచిత ప్రయాణం కుదించారు, కొన్ని ఐదు కేటగిరీ బస్సులకు మాత్రమే ఉచిత ప్రయాణాన్ని కుదించారన్న టాకు విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. అంటే ప్రస్తుతం రేపు ఆగస్టు పదిహేను నుంచి అమలు చేయబోతున్న ఉచిత ప్రయాణం అన్ని బస్సుల్లో కాకుండా కేవలం ఐదు కేటగిరీ బస్సుల్లో మాత్రమే కల్పించనున్నారు. అవేంటంటే Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, express అంటే ఈ బస్సుల్లో మాత్రమే ఉచిత ప్రయాణం కల్పిస్తాము అని మార్గదర్శకాలు, మార్గ గైడ్లైన్స్ కూడా రీసెంట్గా విడుదల చేశారు. మిగతా బస్సులు అంటే సప్తగిరి బస్సులు కానీ, నాన్ స్టాప్ బస్సులు కానీ, అంతర్రాష్ట్ర సర్వీసులు కానీ, అల్ట్రా డీలక్స్ సర్వీసులు కానీ, సూపర్ లగ్జరీ కానీ, స్టార్ లైనర్ కానీ, ఏసీ బస్సుల్లో కానీ ఉచిత ప్రయాణం లేదు అని క్లియర్ కట్గా ఆదేశ ఆదేశాల్లో పేర్కొన్నారు. అంటే చెప్పినప్పుడేమో ఉచిత బస్సు ప్రయాణం ఆర్టీసీకి సంబంధించినటువంటి అన్ని బస్సుల్లో ఉంటుంది అన్న అన్న అర్థం వచ్చేటట్టుగా చెప్పి ఇప్పుడేమో కొన్ని బస్సులకే దాన్ని పరిమితం చేశారన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఇది ఒకవైపు అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఆయన చెప్పుకుంటూ వచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. వాటికి ఆకర్షితులైనటువంటి ఆంధ్రప్రదేశ్ ఓటర్లు నిజంగానే ఈ పథకాలన్నీ అమలు చేస్తారని ఆయనకి ఓట్లేసి కూటమిని గద్దెనెక్కించారు, పీఠం ఎక్కించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయాలంటే చాలా పెద్ద మొత్తంలో నిధులు కావాలి. కానీ ఆంధ్రప్రదేశ్లో అంత ఆర్థిక స్తోమత లేదు, గల్లా పెట్టి అంత ఖాళీ అయింది. ఇవి అమలు చేయాలని ఆలోచనలు వస్తుంటేనే గుండెల్లో రాయబడినట్టుంటుంది, చాలా భయం వేస్తుంది అని అసెంబ్లీ సాక్షిగా సీఎం చంద్రబాబు వెల్లడించారు. అంటే ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడికి ఆ మాత్రము ఆలోచన లేదా, ఆ మాత్రం అంచనాలు లేవా? ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ ఇలా ఉంది, దీనికి ఈ పథకాలు అమలు చేయాలంటే లక్షల కోట్లు అవసరమవుతాయి అన్న అంచనాలు లేవా? కావాలనే ఓటర్లను మోసం చేయడానికే ఈ పథకాలని, సూపర్ సిక్స్ పథకాలని తెరపైకి తీసుకొచ్చారన్న విమర్శలు ఆ సమయంలో పెద్ద ఎత్తున వినిపించాయి. ఆ తర్వాత ప్రతిపక్షాలు, వైసీపీ, ఇతర పార్టీల నేతలు ప్రజల నుంచి పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో ఒక్కొక్క పథకాన్ని అమలు చేయాలన్న నిర్ణయానికి వచ్చారు. ప్రభుత్వం పరువు పోతుంది, ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతున్నామన్న ప పరువు ప్రజల్లో పలసనవుతుంది, దీన్ని నిలబెట్టుకోవాలి అన్న నిర్ణయానికి వచ్చినటువంటి చంద్రబాబు ఒక్కొక్క పథకాన్ని అమలు చేయడానికి శ్రీకారం చుట్టారు. అందులో భాగంగానే తల్లికి వందనం పథకం తెరపైకి తీసుకొచ్చారు. అది కూడా పూర్తి స్థాయిలో చాలామందికి అమలు చేయలేదన్న విమర్శలు ఉన్నాయి. దాంతోపాటుగా దాంట్లో రెండు వేలు కట్ చేసుకొని మిగతా డబ్బులు తల్లులు ఖాతాల్లో వేశారన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తున వినిపించాయి. ఆ తర్వాత ఉచిత గ్యాస్ అన్నారు, దాన్ని ఇంప్లిమెంటేషన్లో కూడా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఇప్పుడు దాని తర్వాత ఆడబిడ్డ నిధి పథకం తెరపైకి తీసుకొచ్చింది, కూటమి ప్రభుత్వమే తెరపైకి తీసుకొచ్చింది.
దీనికి నిధులు లేవు, అమలు చేయాలంటే పెద్ద ఎత్తున నిధులు కావాలి అన్న విషయాన్ని మంత్రి అచ్చెన్నాయుడు ద్వారా ప్రజలకు తెలియజేసే పని ఆయనకు అప్పగించారు. ఆడబిడ్డ నిధి అమలు చేయాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అమ్మితే తప్ప దానిని అమలు చేయలేము. అంత పెద్ద మొత్తంలో ఆర్థిక నిధులు, ఆర్థిక పరమైనటువంటి ఆ పరిపుష్టి ఆంధ్రప్రదేశ్లో లేదు అన్న విషయాలు ఆయన ద్వారా లీక్ చేయించారు. అంటే ఉమ్మడి రాష్ట్రంలో ఇలాంటి పథకాలే ప్రజలకు చెప్పి ఓట్లు వేయించుకొని గెలిచిన తర్వాత సరిగా అమలు చేయలేదన్న విమర్శలు చంద్రబాబు పైన ఉన్నాయి. ఇది ఇది ఒకవైపు అయితే, మరోవైపు రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో రైతులకు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. ఎన్నికల తర్వాత దాన్ని అమలు చేయడానికి రకరకాలుగా తిరకాసులు పెట్టారు. స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ అని రకరకాలుగా వాటిని రైతుల సంఖ్యను కుదించే ప్రయత్నాలు చేశారు. రైతులందరికీ రుణమాఫీ చేయడంలో సీఎం చంద్రబాబు వైఫల్యం చెందారన్న విమర్శలు పెద్ద ఎత్తున మూటగట్టుకున్నారు. ఈ విధంగా గతంలో నుంచి పెద్ద ఎత్తున విమర్శలు మూటగట్టుకుంటూ వస్తున్నటువంటి సీఎం చంద్రబాబు సూపర్ సిక్స్లోని తక్కిన పథకాలని ఎలా అమలు చేస్తారు, ఏ విధంగా అమలు చేస్తారు, అందరికీ వర్తింపు చేస్తారా, ఆడిబిడ్డ నిధిని అందరికీ వర్తింపు చేస్తారా, నిరుద్యోగ భృతిని ఎప్పుడు ఇస్తారు, ఆ పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారన్న దానికోసం ప్రజలంతా ఎదురు చూస్తున్నారు. మరి దీని మీద సీఎం చంద్రబాబు యూటర్న్ తీసుకుంటారా, మాట మారుస్తారా, నిజంగానే అమలు చేస్తారా అనేది భవిష్యత్తులో చూద్దాం.